సమాజమా, ఈ కూటమి ప్రభుత్వం ఏడు కొండలతో ఆటలాడుతాంది. ఇక్కడ నిర్మాణం జరుగుతున్నది ముంతాజ్ హోటల్ పనులు మీరు చూడొచ్చు. వీటికి కూటమి ప్రభుత్వం ఈ నిర్మాణాలకు అనుమతులు ఇచ్చేసింది. ఇది చాలా దారుణమైనటువంటి సంఘటన. ఒక పక్కన కూటమిలో బీజేపీ ఉండి కూడా ఏమీ చేయలేని పరిస్థితి, లేదా బీజేపీ కూడా సపోర్టా? సనాతన ధర్మాన్ని కాపాడుతానని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు అక్కడ చూడండి, కనిపిస్తాంది ఏమిటో, ఏడు కొండలు, శేషాద్రి పర్వతం మీద వెంకటేశ్వర స్వామి ఒక ముఖము చూడవచ్చు అక్కడ. దాని కిందనే ఇక్కడ బార్ అండ్ రెస్టారెంట్లు, పబ్బులు, స్పా సెంటర్, రకరకాల అసాంఘిక కార్యక్రమాలకు రేపు అడ్డాగా మారిపోతుంది. రేపు ఇక్కడ ముస్లింలు వచ్చి ఇక్కడ ప్రార్థనలు చేయొచ్చు, క్రైస్తవులు వచ్చి ప్రార్థనలు చేయొచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు రేపు. ఎందుకంటే అది ప్రైవేట్ హోటల్ అంటారు. రేపు ఇలాంటివన్నీ ఇక్కడ రేపు ఏడు కొండల కింద జరుగుతుందన్నమాట. మన పూర్వీకులు కొన్ని వేల సంవత్సరాల నుంచి భద్రంగా కాపాడుకుంటూ వచ్చి మనకి ఒక్క ఏడు కొండలు ఇస్తే మనం ఏం చేస్తామంటే నిద్రపోతాం. ప్రధానంగా మఠాధిపతులు, పీఠాధిపతులు, స్వామీజీలు మీరు కళ్ళు తెరవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా ఇప్పటికైనా కొంపలు మునిగిపోలేదు. ఇచ్చినటువంటి అనుమతులు రద్దు చేయొచ్చు. ఈ రోజు డేటు పదహారో తేదీ ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదు. చాలా మంది అంటున్నారు టీటీడీ క్యాన్సిల్ చేసేసింది కదా అని. టీటీడీ క్యాన్సిల్ చేయలేదు. పనులు చూడండి జరుగుతున్నాయి, వర్కర్స్ పనులు చేస్తున్నారు. ఈ ఒక్క ముంతాజ్ హోటల్ కు కూటమి ప్రభుత్వం అనుమతులు ఇచ్చేసింది కట్టుకోవడానికి. హిందువులకి వెన్నుపోటు పొడిచింది, హిందువులకి నమ్మక ద్రోహం చేస్తున్నది. ఏడు కొండలతో దయచేసి ఆటలు ఆడొద్దండి, ఏడు కొండలతో పెట్టుకోవద్దండి. కూటమి ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, టూరిజం మీదే, ఈ భూమి మీదే, మీ శాఖదే, మీ మినిస్ట్రీదే. అయ్యా కళ్ళు తెరవండి ఇప్పటికైనా. నిద్రపోతున్నావో హిందూ సమాజమా, రేపు భవిష్యత్ అనేది ఒకటి ఉంది.